ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరినాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు, మద్గురువర్యుల పాదపద్మములకు ద్వాదశ నమస్కారాలు చేస్తూ మద్గురువర్యులచే విరచితమైన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గురించి మనము విచారించుకుంటున్నాము. మరి అందులో ఆకాశ భువనము రెండవ భాగములో మనము ఈ యొక్క పంచాకాశాలలో పరాకాశము, దహరాకాశము, నిర్వ్యాకాశము గూర్చి, మరి ఆ విధంగానే నిర్విషయ అంతఃకరణ, నిర్విషయ సమానాదులు, నిర్విషయ రూపాదులు, నిర్విషయ రసాదులు, నిర్విషయ గంధాదులు గూర్చి తెలుసుకున్నాము. మరి పంచాకాశాలలో మనం ఇప్పుడు రెండు ఆకాశాలు మిగిలినాయి కాబట్టి దీంతో ఇక్కడ మనం మనం ప్రారంభం చేసుకుంటున్నాము. మరి ఈ విధంగా ఈ సూర్యాకాశం అనేటువంటిది మరి రసాదులు అంటే జలతత్వం ఉన్న చోట సూర్యతత్వము ఉంటుంది. కాబట్టి మరి ఆ సూర్యుని నుండే మనకు ప్రాణవాయువు అనేటువంటిది లభిస్తుంది. ఆ ప్రాణవాయువు అనేటువంటి వెలుతురు లభిస్తున్నాయి. మరి మనం వృక్షాలలో ప్రాణవాయువు బాగా ఉంటుంది. మళ్ళీ వృక్షాలు పెంపొంద పెంపొందడానికి కూడా ఆ సూర్యరశ్మి కారణము. కాబట్టి సూర్యుని వైపుకే చెట్లు పెరుగుతుంటాయి. మరి సూర్యుని సూర్యుడు లేని నీడలో పెరగమంటే చెట్లు పెరగవు. కాబట్టి చెట్లు చెట్టు మళ్ళీ సూర్యుడు ఉన్న వైపు తాను వంగి కప్పు గిప్పు అడ్డుగా ఉంటే వంటి అవతల వైపుకు ప్రాకి పెరుగుతాయి. అంటే సూర్యుడు దిక్కే అవి పెరుగుతూ ఉంటాయి, వంగుతూ ఉంటాయి. కాబట్టి దానికి మరి తెలివి లేదనుకుంటున్నామా? అంటే అది ఆ సూర్య నమస్కారం చేస్తుంది కదా, మరి రోజు మానవులు కూడా చేయలేరు. కానీ మరి ఆ చెట్టు చేస్తుంది కదా, మరి ఆ చెట్టులో ఆ సూర్య భగవానుడు అంటే మనము శ్రీ మహావిష్ణువు సూర్య భగవానుడికి చేసినటువంటి ఈ ప్రబోధ ఏదైతే ఉన్నదో మరి అతడు ఆ యొక్క మరి ప్రత్యక్ష దైవం మనకు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యునికి ఈ చెట్లు నమస్కారం చేస్తుంటాయి రోజు. కాబట్టి మరి దానికి తెలివి లేదా అంటే ఆ తెలివి దానిలో దాగి ఉంది. కాబట్టి సూర్యరశ్మిని ఎలా తెలుసుకుంటుంది అది అంటే అది ఏమో తెలుసుకొని అలా పోతుంది. మరి దీన్ని మనం ఏమంటున్నామంటే జడము అంటున్నాము. మరి జడరాపు జడరూపమైనటువంటి చెట్ల లోపట మరి కానీ తన పనిని తాను చేసుకుంటుందా లేదా అంటే అంటే ఆ తెలివి దాని యందు దాగి ఉన్నది. కాబట్టి మరి చెట్ల యందు ఉన్నది, ఉద్బీజములు అనేటువంటి ప్రతి ఒక్క వస్తువు యందు మరి ఆ యొక్క తెలివి అనేటువంటిది దాగి ఉంది. కాబట్టి అది జడము లెక్క మనకు అగబడిన దాని యందు మరి చైతన్య రూపం అనేటువంటిది ఉన్నది. కాబట్టి మరి ఆ తెలివిని మనకు ఇక్కడ ఏమన్నారు అంటే దాన్ని ఉపహిత చేతనము అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ సూర్యునికి మూలమైనది ఏది ఇక్కడ అంటే జలము. అంటే జలము అది ప్రాణస్వరూపము సర్వజీవులకు. మరి సూర్యుడు ఆ యొక్క సూర్యప్రకాశం వలన ప్రకాశింపజేసినటువంటి జలమును ప్రాణస్వరూపంగా ప్రతి ఒక్క ఉపాధి లోపల అది ప్రాణస్వరూపంగా పోషింపబడుతుంది. జలం అన్నప్పుడు అది ఏ కాంతి చే అది ప్రకాశింపబడుతుంది జలము అంటే సూర్యుని కాంతి వల్ల ప్రాణశక్తి అనేటువంటిది వస్తుంది. కాబట్టి కాన నిర్విషయ రసాదుల వలన సూర్యాకాశము ఏర్పడినదని చెప్పినారు. మరి అంతఃకరణమునకు నిర్విషయ రసాదులు కలుగుట వలన సూర్యాకాశము ఏర్పడినదని కూడా చెప్పినారు. మరి అలాగే నిర్విషయ అంతఃకరణమునకే నిర్విషయ గంధాదులు చేరడం వలన అది భూతాకాశముగా ఏర్పడినదని చెప్పినారు. మరి నిర్విషయ రసాదులకు మరి ఈ యొక్క నిర్విషయ గంధాదులు చేరడం వలన ఆ అంతఃకరణకు భూతాకాశం ఏర్పడినదని చెప్పినారు. భూతాకాశం అనగా మనము ఇప్పుడు ఏ ఆవరణములో అయితే ఉన్నామో దానినే భూతాకాశము అని అంటున్నారు అన్నారు. ఇప్పుడు నిర్విషయ సమానాదుల గురించి తెలుసుకుంటాము అంటే వాయుతత్వమునకు వస్తున్నాము. వాయుతత్వము అనగా వ్యానము ఏర్పడినదని చెప్పుకున్నాము కదా. మరి అంటే వాడు పరిపూర్ణ బోధ వింటూ వింటూ ఆ పరిపూర్ణము వలె నేను ఉండాలి అని ప్రయత్నము చేయడం వల్ల ఆ ప్రయత్నంలో ఈ జ్ఞానము మహాకాశముగా, మరి మనస్సు ధారాకాశముగా, బుద్ధి నిర్వ్యాకాశముగా, చిత్తమే సూర్యాకాశముగా, అహంకారమే భూతాకాశముగా మార్పు చెందుతుంది. అంటే దేని వలన అంటే పరిపూర్ణ బోధ వలన. ఈ పరిపూర్ణ బోధ వలన ఇది అంతఃకరణం అనేటువంటిది పంచాకాశాలుగా అది మార్పు చెందుతుంది అని దీని వలన మనకు తెలియబడుతుంది. కాబట్టి మరి నిర్విషయ సమానాదులు అంటే సమాన వ్యాన ఉదాన ప్రాణ అపానములు షడూర్ములు అనగా మనస్సుకు సంబంధించినవి, అవి సుఖము దుఃఖము ప్రాణానికి సంబంధించినవి, ఆకలి దప్పులు శరీరానికి సంబంధించినవి. మరి జనన మరణములు లేక హాని చెందడం అనే వృద్ధి చెందడం అనేటువంటిది ఇలా ఆరు షడూర్ములు మనలో ఉన్నవి అంటే ఆరు లక్షణాలు మన యందు ఉన్నవి.
మరి ఆకలి దప్పులు ప్రాణమునకు సంబంధించినవి. ప్రాణము ఐదు రకాలుగా ఉన్నది. మరి రూపాలు సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము, ఐదు రూపాలు దాల్చింది కదా. వాయుతత్వం ఇక్కడ ప్రాణపంచకమును నిర్విషయ సమానాదులు అన్నారు. అంటే సమానం మొదలుకొని మిగిలినవి. అయితే వీటిలో విషయాదులు దావుకొని ఉంటాయి ప్రాణపంచకంలో. ఇక్కడ దీని అందు విషయాదులు లేకపోవటచే నిర్విషయ సమానాదులు అని చెప్పడం జరిగింది. అయితే ఇది తన స్వస్థానంలో తాను తానుగా తాను ఉండినప్పుడు వీనికి సమరసత్వము ఏర్పడినదని అన్నారు. మరి ఇక్కడ సమరసత్వము, మరి ఇక్కడ ఆత్మరామత్వము, మరి సిద్ధీశ్వర అఖిల లీనత్వము, సత్యజ్ఞాన అనంతపరత్వము, అంతర్భావ్య స్ఫూర్తి రహిత స్ఫూర్తి రహిత్వము అనేటువంటివి ఇవి నిర్విషయ సమానాధులు. కాబట్టి నిర్విషయ అంతఃకరణలో చేరడం వలన దీనికి ఏమన్నారు ఇక్కడ అంటే ఆత్మరామత్వము అభినది అని చెప్పినారు. అలాగే ఇది సమరసత్వము నిర్విషయ రూపాదులతో చేరినప్పుడు సిద్ధీశ్వర భావాఖిల లీనత్వము దీనికి ఏర్పడినదని చెప్పినారు. ఇది నిర్విషయ రసాదులతో కూడగా సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అని దీనికి మరి అభినది అని, ఇది నిర్విషయ గంధాదులతో చేరినప్పుడు అంతర్భావ్య స్ఫూర్తి రాహితత్వము అభినది అని మరి చెప్పినారు. తర్వాత మరి ఏమనుకోవాలి అంటే సమానము అంటే అంతరామ ఆత్మరామత్వమని, వ్యానము అంటే సమరసత్వమని, ఉదానం అంటే సిద్ధీశ్వర భావ అఖిల లీనత్వమని, ప్రాణము అంటే సత్యజ్ఞాన అనంత పర్వతమని, అపానం అంటే అంతర్భావ్య స్ఫూర్తి రహితత్వమని తెలుసుకోవాలి మనము. కాబట్టి ఈ విధముగా మరి యొక్క నిర్విషయ సమానాధులు అనేటువంటివి ఏర్పడినవి. మరి ఆ విధంగానే నిర్విషయ రూపాదులు అంటే స్వయం జ్యోతి, స్వయం జ్యోతిత్వము, పరంజ్యోతిత్వము, జ్యోతిర్మయత్వము, ఆపోజ్యోతిత్వము, జగజ్యోతిత్వము అనేటువంటివి ఇవి ఐదు ఎలా ఏర్పడుతున్నవి అనేటువంటి దాన్ని మనము ఇక్కడ తెలుసుకోబోతున్నాము. ఇప్పుడు మనము అగ్నితత్వము లేక రూపతన్మాత్రలోకి ప్రవేశిస్తున్నాము కదా. రూపతన్మాత్ర ఇచ్చే రూప రూపం ఇచ్చేది కాబట్టి తగిన దగ్గర తాను ఉండి తాను వెలుగుతుంది. ఏంటిది అగ్నితత్వం అనేటువంటిది ఏదైతే ఉన్నదో దీనికి స్వయం జ్యోతిర్మయత్వము అని అన్నారు. అంటే ప్రకాశిస్తున్నది అని అర్థము. ఇది నిర్విషయ రూపాదుల వలన ఏర్పడినట్టిది. అయితే దీనికి నిర్విషయ అంతఃకరణ ఎప్పుడైతే చేరునో అప్పుడు అది స్వయం జ్యోతిత్వముగా మారు మారుతుంది. దీనికి నిర్విషయ సమానాదులు వచ్చి చేరినప్పుడు అది పరంజ్యోతి తత్వము దీనికి అబ్బినది అని అన్నారు.
ఈ జ్యోతిర్మయత్వమునకు నిర్విషయ రసాదులు చేరినప్పుడు ఇది ఆపోజ్యోతిత్వముగా మారిపోతుంది. దీనికే నిర్విషయ రసాదులు చేరినప్పుడు దీనికి జగజ్యోతిత్వము ఏర్పడుతుంది. అంటే స్వయం జ్యోతిత్వము అంటే శ్రోత్రేంద్రియము అనుకోవాలి, పరంజ్యోతిత్వము అంటే త్వక్కు అనుకోవాలి, జ్యోతిర్మయత్వము అంటే చక్షువు అనుకోవాలి, ఆపోజ్యోతి అంటే జిహ్వని, మరి జగజ్యోతిత్వం అంటే గ్రాణము అని అనుకోవాలి. అంటే ఈ పరిపూర్ణ బోధ వలన ఇవి ఇలా మార్పు చెందుతాయని మనకు తెలుసుకోవాలి. అంటే ఈ గ్రాణము మొదలైనవి ఈ విధముగా మార్పు చెందినవని మనము తెలుసుకోవాలి. మరి ఇక్కడ నిర్విషయ రసాదులుగా మార్పు చెందేటువంటి ఏంటి అంటే ఇక్కడ మనకు ఈ శబ్దేంద్రియములు అనేటువంటివి ఎలా ఉంటాయి అంటే అవి ఎట్లా మార్పు చెందుతాయి అంటే శబ్ద స్పర్శ రూప రసగంధములు అనేటువంటివి ఉన్నాయి కదా, అవి ఎలా మార్పు చెందుతాయి మన లోపట అంటే అది పరామృత తత్వము, మరి అనామృత చైతన్యత్వము, తత్వామృత తత్ తత్వామృత తత్వము, అమృత తత్వము, బోధామృత తత్వముగా ఈ యొక్క నిర్విషయ రసాదులు మరి అంతఃకరణలో ఇలా అవి మార్పు చెందుతాయి. అంటే ఎలా అంటే ఎలా చెందుతాయని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఇప్పుడు నిర్విషయ రస నిర్విషయ రసాదులు రసతన్మాత్ర వలన ఏమి ఏర్పడినవి అంటే శబ్దేంద్రియము, స్పర్శ, రూపము, రసము, గంధేంద్రియములు ఏర్పడినవి కదా. దాంట్లో అవి లేవు, నిరసమైపోయినవి. రసము లేకపోవడం వల్ల చేత దానిని నిర్విషయ రసాదులు అని అన్నారు. ఈ రసము దేని వలన మరి ఇది ఆవిరైపోతుంది అంటే ఆ యొక్క పరిపూర్ణ బోధాగ్ని చేతనే ఇది ఆవిరైపోవడం వలన ఈ నిర్విషయ రూపాదులు కదా ఇవి తన స్వస్థానములో తాము ఉండుట వలన, రసస్థానములో తాము ఉండటం వలన దీనికి వీనికి అమృతత్వము అభినది అని అన్నారు. మరి ఆ విధంగానే ఇక్కడ అమృతత్వమునకు నిర్విషయ అంతఃకరణ చేరడం వలన పరామృతత్వము దీనికి అభినది అని చెప్పినారు. అంటే ఈ అమృతత్వానికి నిర్విషయ సమాధులు చేరడం వలన అనామృత చైతన్యత్వము అబ్బినదని అన్నారు. అలాగే ఈ అమృతత్వానికి నిర్విషయ రసాదు రూపాదులు చేరడం వలన తత్వామృతత్వము అబ్బును అని అన్నారు. అట్లే ఈ అమృతత్వానికి నిర్విషయ గంధాదులు చేరడం వలన బోధామృతత్వం అభినదని చెప్పినారు. అంటే జలం యొక్క నిజాంశతత్వం ఏది అంటే ఇక్కడ అమృతత్వము. అమృతత్వం అంటే ఇక్కడ రసస్వరూపమైనటువంటిది దాని నిజాంశం. కాబట్టి దానికి మిగతా ఆ భూతాంశములు మహాభూతాంశములు ఎప్పుడైతే తన్మాత్రలు కలిసినాయో ఆ విధముగా ఇది మార్పు చెందినది అని మనము తెలుసుకోవాలి అని ఏమంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా తెలుసుకోవాలంటే ఇప్పుడు పరమాత పరమ పరమామృత తత్ పరమామృతత్వము అనగా శబ్దేంద్రియము అని తెలుసుకోవాలి. అనామృత చైతన్యత్వము అనగా స్పర్శేంద్రియము, మరి తత్వామృత తత్వము అనగా రూపేంద్రియము, అమృతత్వము అనగా రసేంద్రియము, బోధామృతత్వము అనగా గంధేంద్రియము అని తెలుసుకోవాలి. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఈ నిర్విషయ గంధాదులు అనేటువంటివి ఏవైతే ఉన్నావో కర్మేంద్రియాలు, ఈ కర్మేంద్రియాలు మరి వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గుదము అనేటువంటివి ఉన్నవి కదా. మరి ఇవి ఎలా మార్పు చెంది అంతఃకరణ లోపల నిర్విషయ గంధాదులుగా మార్పు చెందుతాయంటే భేదాభేదాతి తత్వము, అభేద భేదత్వము, భేదాభేదత్వము, అఖండత్వము, అద్వయ అద్వయత్వము అనేటువంటివి ఈ ఐదు రకాలుగా ఇవి మార్పు చెందుతుంది అని చెప్పి ఆ అంతఃకరణ అనేటువంటిది ఇలా మార్పు చెందుతుంది అని చెప్తున్నాడు. మరి ఇక్కడ ఈ యొక్క పృథివీ అంశమైనటువంటిది ఇక్కడ ఏది కర్మేంద్రియముల లోపట అంటే ఈ యొక్క గు గుధము అనేటువంటిది ఇది అద్వయతత్వము. కాబట్టి అద్వయతత్వమునకు మిగతా మిశ్రమములు చేరినప్పుడు ఈ అనేటివి మిగతా నాలుగు అవి మన లోపట ఏర్పడుతున్నవి. కాబట్టి అవి ఎలా ఏర్పడతాయి అని చెప్తున్నాడు ఇక్కడ అంటే, మరి అక్కడ ఇట్లా అట్లనే ఇక్కడ మనకు నిర్విషయ గంధాదులు అని తమ స్వస్థానములో నిర్విషయ గంధాదులు అవి తమ స్వస్థానములో ఉండడం వలన అద్వయత్వము దీనికి అబ్బును. దీనికి నిర్విషయ అంతఃకరణ చేరడం వలన భేదాభేదత్వము అబ్బును. దీనికి నిర్విషయ రూపాదులు చేరడం వలన, నిర్విషయ రూపాదులు అని అంటే ఇక్కడ తేజాంశమైనటువంటివి రూపతన్మాత్రల వలన కలిగినటువంటిది, ఆ రూపతన్మాత్ర చేరడం వలన ఇది భేదాభేదత్వము అబ్బునది. పిమ్మట దీనికి నిర్వి నిర్విషయ రసాదులు చేరడం వలన, కాబట్టి దీనికి రసతన్మాత్ర అనేటువంటివి ఇది చేరడం వలన ఏమైంది ఇక్కడ అంటే నిర్విషయ రసాదులుగా ఇది మార్పు చెందడం జరిగింది. దానినే మనకి ఇక్కడ అఖండత్వము అని చెప్పినారు. అంటే భేదాభేదాతీతత్వము వాక్కునకు, మరి మన మనస్సు మనోవాక్కునకే మన వాక్కునకే భేదాభేదాతీత్వంగా మారిపోవును. మన మన పాని అభేదభేదత్వంగా మార్పు చెందుతుంది. మరి మన పాదము భేదాభేదత్వంగా మార్పు చెందును. మరి మన గుహ్యము అఖండత్వంగా రూపొందును. కాబట్టి దీనిని ఏమన్నారు ఇక్కడ అంటే ఈ విధముగా ఇట్లా ఈ తత్వాలు అనేటువంటివి మన లోపల మార్పు చెందుతున్నవి అని చెప్పినారు. మరి తర్వాత మన గుదము అద్వయత్వంగా మార్పు చెందిన చెందునని తెలుసుకోవాలి. అవే ఇంద్రియాలు, కానీ అవి పై విధముగా మార్పు చెందుతాయి అని మనము అర్థం చేసుకోవాలి. ఈ కైవల్య దేహము అనేది ఎలా ఏర్పడుతుంది అనగా, ఈ ఎరకైన భూత పంచకము ఎరకకు చరణములు కటి హృదయము గలమును శిరమును అయ్యను క్రమమున ధరను మొదలు చేసి తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాదు మరుగు ఎరుగక ఆకాశమే పరిపూర్ణ మనసు కొందరు పలికిరి విని గురితప్పి ఉండేవు తనయా గుర్తెరుగు గగనము బయలంచనరాది మరుగు అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పినారు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు మరి ఈ పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, పృథివీ ఏమో పాదము, జలమేమో కటి ప్రదేశము, అగ్ని ఏమో హృదయము, మరి వాయువేమో కంఠము, ఆకాశమేమో శిరస్సు, ఈ ఐదు తత్వాలతో ఏర్పడినది కైవల్య దేహము. కాబట్టి కైవల్య దేహము దీని యొక్క లక్షణము. కాబట్టి ఇది లూల లీలా సూచనలు అంటే ఈ లీలా సూచనలు మనము స్థూల రూపంగా తెలుసుకునేది కాదు. కాబట్టి ఇది సూక్ష్మ రూపకంగా మనము తెలుసుకోవాలి. కాబట్టి దీనికి లక్షణం ఏమని చెప్పినారు అంటే స్థూ యొక్క కైవల్య దేహమునకు ఇది స్థూ లీలా సూచనలు, లీలా సూచనము అని చెప్పి చెప్పినారు. దీని యొక్క లక్షణము అంటే ఇది పరిపూర్ణమయందు కనబడి కనబడకపోయే లక్షణములు మనకు అప్పుడప్పుడు తోస్తుంది కదా. దాన్ని ఏమన్నారంటే దేవ మార్గము లోన ఎన్నో వింతలు కనబడి కనబడకపోతాయని ఒక కందార్థమందు ఉన్నది. కాబట్టి రాకడ పోకడ లేకను ఏకాస్థితి కలిగినట్టు ఈ భయలందున్ రాకడ పోకడ కలిగి అనేకముగా దోచు లేని ఎరుక సుశీల ప్రతిమలలో లేని పెరుమల్ల లీల లేక తోచిన ఎరుక లేనే లేదనుచుని కీ కీలు గురునిచే ఎరిగితే చాలు ఉల్లక్కి ఎరుక సుశీల అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చెప్పడం జరిగింది. ఇందొక దాంట్లో ఎంత అని తెలుపుదు ఈ దేవ మార్గాన కైవల్య దేహాన్ని గుణములు లేనటువంటిది, విషయాలు లేనటువంటిది కావడం వలన దీనిని కైవల్య దేహము అని అన్నారు. కాబట్టి మరి ఇది దీని యొక్క లక్షణము. ఇది అద్వితీయమునందు ఇది కనబడుతుంది, ఇది అనుభవనీయము అన్నారు. అద్వితీయము అనగా రెండవది లేనిది. రెండవది అంటే ఇక్కడ ఏంటిది అంటే మనకు ఎరక లేనటువంటిదే పరిపూర్ణ పరభావ్యము. కాబట్టి అద్వితీయము అంటే ఇక్కడ అద్వితీయమున కననగును అని అన్నారు కదా. దీని యొక్క లక్షణము నాలుగు లక్షణాలు చెప్పినారు కదా. మరి అందులో ఇది అంటే రెండవది లేనటువంటిది అనగా ఎరుక లేనటువంటిది అని, ఎరుక లేనిది పరిపూర్ణము, పరిపూర్ణము యందు ఈ లీలా సూచనలుగా దీనిని తెలుసుకోవాలి అన్నారు. లీల అంటే కనబడేటి వంటి ఉపాధి కాదు. కాబట్టి ఇది కృష్ణ లీలలు అన్నారు. కృష్ణుడు చూపించినదంతా ఒక తమాషా. మరి తమాషా వస్తుగా తమాషా కలిగిన ఒక ఉపాధిగా మనము తెలుసుకోవాలి. దాని యందు కనబడక ఆ లక్షణాలు కలిగిన ఒక ఉపాధి ఉంది అని అనుకోవడమే కానీ నిజానికి ఆ ఉపాధి లేని ఉపాధి కావడం చేత లేని ఉపాధి దాని యందు ఉన్నట్లు మనం ఊరికే ఊహించుకుంటున్నాము, కానీ నిజానికి అది లేదు. కాబట్టి ఈ లీలా సూచన అంటే అది లేదని తెలుసుకోవడమే లీలా సూచన. అందుకనే ఏమన్నారంటే భగవత కృష్ణదేశికులు, సంతోష సంతోషములంతలో గనవచ్చి పిదప నరుగునే నరుగునెచ్చటికో వింతయ్యున్నది సూచితే ఇంతే సుమి ఎరుక పుట్టు ఇక తెలుసుకోరా సంశయమేలా ఇది నమ్ముకోరా. ఎంత అని తెలుపుదు ఈ దేవమార్గమందంతటా బహువన్యలకు బహువన్యలగుబడి అగుపడవిక తెలుసుకోరా సంశయమేలా ఇది నమ్ముకోరా అని అన్నారు. కాబట్టి మరి ఆ విధముగా మన నిత్య జీవితములో సంతోషాన్ని అనుభవిస్తాము, దుఃఖాన్ని కూడా అనుభవిస్తాము. మనకు సంతోషం కలిగినప్పుడు సంతోషిస్తాము. ఆ పిల్లవాడు బుద్ధిమంతుడైతే మరి సంతోషిస్తాము. ఒకవేళ లపంగి అయినట్లయితే మన కొడుకు కోడళ్ళు, మన కొడుకు కో బిడ్డలు ఎవరన్నా వీళ్ళు లేని ఆ కొట్లాటలు వాడు ఇంటి ముందుకు తీసుకొచ్చినట్లయితే ఆ ఏం సంతోషము, ఎక్కడి నుంచి పుట్టాడు వీడు, పాడైపోను అని అంటామా మనమా? అంటే వీడు పుట్టినప్పుడు సంతోషిస్తాము, తర్వాత వాని చేష్టలను బట్టి దుఃఖిస్తాము. కాబట్టి దీనికి సం దీనికి ఇంతకాలము సంతోషము, ఇంతకాలం దుఃఖం అని చెప్పడానికి వీలు లేదు. కాబట్టి అప్పుడే సంతోషం వస్తుంది, అప్పుడే దుఃఖం వస్తుంది. కాబట్టి ఇది లీలా సూచనగా ఇది పరిపూర్ణ పరబయలు అందు తోచినదే అని అటువంటి ఒక భావాన్ని మనము తెలుసుకోవాలి. దేవమార్గం అనేటువంటిది అది పరిపూర్ణ మార్గము, అది అచల మార్గము అనేటువంటిది ఆ మార్గంలో ఇది లేనే లేదనేటువంటి భావన మనకు ఇక్కడ ఈ లీలా సూచన అనేటువంటి దానికి తెలియజేస్తున్నాడు దీని లక్షణము ద్వారా. ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. మరి మిగతా ఏ భావమైతే ఉందో దాన్ని మనం మూడో భాగంలో చెప్పుకుందామని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.